ఏంటి లాయరో ఇంకా లేట్ ఏంటి మూడు నెలలు ఓపిక పెట్టారు మూడు నిమిషాలు ఆగలేరా పెద్దని ఎదురు చూస్తున్నాడు నేను రాను ఎందుకు పూజారి కూతురు మీద చేసినందుకే ఆ బోపతిగాడు ఊరంత ముందు నా పరువు తీశాడు వాడికి ఓ కూతురు ఉందిగా దాన్ని నాశనం చేస్తా ఇది కరెక్ట్ టైం కాదు కోపాన్ని కంట్రోల్ చేసుకో అడవుల్లో మండే మంట లాంటిది నా కోపం అదంతా ఈజీగా చల్లారు ఇది కాదనే భూపతి గారు ఆ శివరెడ్డి గారు తమ్ముడు ఇప్పుడే నుంచి రిలీజ్ అయ్యాడు సార్ మన అమ్మాయి గారిని ఏమైనా చేస్తానని భయంగా ఉంది సార్ తమ్ముడు ఎక్కడ్రా వీడు నా కూతురు జోలికి వచ్చాడు వీడిని నేనే వేయాలి అది నా మేన దాని జోలికి నేనే వాడిని నేనే వేసేస్తా నువ్వేంట్రా వేసేది అది నా రక్త సంబంధం వీడిని నేనే వేయాలి ఆపరా దాన్ని పెంచింది నేను వీడిని చంపాల్సింది నేనే డిస్కషన్ వద్దు నువ్వు డిస్కస్ చేస్తావు నేను డిసైడ్ చేస్తాను భూపతి ప్రాణం తీస్తే వాడు పడే బాధ ఒక్క నిమిషమే వాడి ప్రాణానికి ప్రాణంగా చూసుకునే వాళ్ళ ప్రాణం తీస్తే జీవితాంతం బాధపడతాడు ప్రతిరోజు చేస్తాడు వాడి ప్రాణం కన్నా వాడి ఎక్కువ ప్రేమించేది వాడి కూతురు ఎక్కడో లోపల కూర్చుంటే నువ్వు ఇక్కడ ఇలా చెట్లతో నిండిపోతే ఎంత బాగుంటుందో కదా బాయ్ ఫ్రెండ్స్ కబుర్లు చెప్పుకుంటుంటే నువ్వు నేచర్ గురించి ఆలోచిస్తున్నావా ఆ విజయనగరం దాట అంటే నేను మీ బాబాయ్ లో ఇంకో పది నిమిషాలు స్టేషన్ లో ఉంటాం మీరెందుకు రావడం నేను ఇంటికి వస్తాను నిన్ను చూడాలనిపిస్తుంది అమ్మా నా నన్ను ఒక లైన్ లైన్లో ఉండండి హలో మహయ్య ఎక్కడున్నావు తల్లి దగ్గరలోనే ఉన్నాను నేను అమ్మ అందరం స్టేషన్ స్టేషన్కి వచ్చాం మీరు కూడానా వాడొస్తున్నాడా లేదు లేదు చూడమ్మా ఆ భూపతి భూపతిగాడు నిన్ను తీసుకెళ్లడానికి స్టేషన్కి వస్తున్నాడట వాడికి ఆ ఛాన్స్ ఇవ్వకూడదనే మేమంతా ఇక్కడికి వచ్చాం సరే సరే వచ్చాక మాట్లాడుకుందాం హా నా నా ఆహ్ ఏటమ్మా ఆ సాయి రెడ్డి గార్డ్ మీద ఫోన్ చేశాడా లేదు ఫోన్ చేస్తున్నాం ఓకే దేనికే అంటర్టెన్షన్ పెడతానా ఏం చేయమంటావ్ ఒక పక్క ఫాదర్ ఇంకో పక్క గాడ్ ఫాదర్ మధ్యలో నేను నలిగిపోతున్నాను గణేశ్ వచ్చినట్టు ఎంత మంది వచ్చారా చూడు ఫోన్లేబా ఎంతో కొంత ఇచ్చి అన్న అన్నా మహిళల మీటింగ్ ఆడ తీసుకొచ్చినట్టు మన చూడు పెళ్ళాలి దివ్య మనబండి ఎక్కువ అన్నయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ దివ్య మనతోనే రావాలి వాడే కాదు వాడి బాబు వచ్చినా దివ్య మనతోనే వస్తుంది మా ఇంటికెళ్దాం దివ్య మళ్లి ఇంటికి వెళ్దాం నీ ఇంటికి ఎందుకు వస్తుంది కోర్ట్ ఆర్డర్ మర్చిపోయావా ఆర్డర్లేస్తున్నా ఇంకో నెల రోజులు తన మా ఇంట్లోనే ఉండాలి ఏదే పెళ్లి చేయాలని అదే కోర్టు చెప్పింది నా కూతురుకి మంచి సంబంధాలు వస్తున్నాయి నీ ఇంట్లో తెలిసి పెళ్లిపోతున్నాయి దివ్య మాతో వస్తుంది రాదివ్యా రేయ్ పెంచనోడికి పెళ్లి చేసే హక్కు లేదు ఏ సంబంధం వచ్చినా మా ఇంటికి పంపు వచ్చిన వాడు తల్లిగా తనకి మావయ్యగా నాకు మా అందరికి నచ్చాలి నచ్చాల్సిద్ది నీ కాదు నాకు నా కూతురికి నా కూతురు పెళ్లి చూసి నోడుతూనే ఘనంగా చేస్తా కట్టుకున్న పెళ్ళాల్ని తరిమేసి పాతికేళ్లుగా లేని దిక్కుమాలని బతుకులు బతుకుతున్నారు మీరే చేస్తారా పెళ్లి నీలాంటి వెదవకి చెల్లెళ్ళుగా పుట్టినందుకు ఆ వేసిన శిక్ష రాది నువ్వు చేసింది అనుకున్నావా గుండె కొట్టుకున్న ప్రతి సెకండ్ గుర్తుకొస్తుంది నా కూతుర్ని తీసుకు వెళ్తున్నా ఎవరంటూ వస్తారో చూస్తా రాధి తను మా ఇంటికి వస్తుంది రామా రైట్ అది నా రక్తం రా నాతో చూస్తుంది రాదివ్యాపండి హాలిడేస్ వస్తే అందరూ ఇంటికి వెళ్దాం అనుకుంటారు కానీ నేను హాస్టల్లోనే ఉందాం అనుకుంటాను ఎందుకో తెలుసా ఇలా ఇలా గొడవ పడతారని మీ మధ్య పగలు తప్ప పగలు రాత్రి ఏమీ ఉండవు ఇంకొద్దు ఆపండి నాన్నా నా పెళ్ళి మీద ఫుల్ రైట్స్ మీకే మీరెవరిని తెచ్చినా తలంచుకుని తాళి కట్టించుకుంటా కానీ అప్పటి వరకు నేను మావే వాళ్ళ 别打了，别打了，别打了！ మన ఎండి లాంటి వరల్డ్ ఎక్కడ ఉండడేమో నో ఛాన్స్ హోలి రోజు కూడా హాలిడే లేకుండా వాడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అన్న బాసు మామూలుడు కాదు సింహం చేత కూడా యోగా చేయించగల మనతో సర్కస్ చేయించుకుంటా ఉంటే చాలు గుడ్ మార్నింగ్ సార్ నైట్ పబ్ లో బాగా ఎంజాయ్ చేసావా లేదు సార్ పింగిల్ గారు రాసిన తెరవెనక బాగా నావాలు చదువుకుని టెన్ కే పడుకున్నాను నువ్వు అబద్ధం చెప్పిన ఈ కాక్ నుంచి చెప్తుంది ఎంత అయింది ఫైవ్ హండ్రెడ్ యూరో బిల్ కాదు టైం నైట్ మూడు అయింది మిస్టర్ శాస్త్రి నాకు కావాల్సింది వర్క్ ని ఎంజాయ్ చేసేవాళ్ళు వర్క్ ని పక్కన పెట్టి ఎంజాయ్ చేసేవాళ్ళు కాదు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి సార్ ఇవాళ నీ శాలరీ కట్ సార్ ఒక డౌట్ ఆ ముగ్గురు సాలరీస్ కూడా కట్ ఇక్కడ కళ్ళు వెనక ముందు ఉన్నట్టున్నాయి మన జోలికి రాలేదు మిస్టర్ రావు

రేస్లో మీరొచ్చే మలుపు గురించి ఆలోచిస్తారు ముందున్న గెలుపు గురించి ఆలోచిస్తారు మీరు సూపర్ సార్ అసలు మీరు గోల్ ఏంటి సార్ లైఫ్ లో గోల్ ఉన్నాడు రీచ్ అవగా రిలాక్స్ అయిపోతాడు ఏ గోల్ లేనాడు ఎక్కడికన్నా దూసుకెళ్ళిపోతాడు మరీ అడ్డగోలు గా మాట్లాడుతున్నాడు సార్ పెళ్లి క్లయింట్కి సబ్మిట్ చేయండి క్లైంట్ స్వీడన్ లో ఉంటాడు వెళ్ళి సబ్మిట్ చేయడానికి టూ డేస్ పడుద్ది మిస్టర్ రావు మీకు యాపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్తారా కాలనీలో ఉన్న ఫ్రూట్ షాప్ కి వెళ్తారా ఫ్రూట్ షాప్ కి ఇది కూడా అంతే ఈమెయిల్ చేయొచ్చు వీడిందాకలా క్లీన్

బాసం లేపేస్తే కేసు అవుతున్న ఆలోచిస్తున్నాడు వారి ఈగో సాటిస్ఫాక్షన్ కోసం పక్కన జాబ్ సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తున్నాడు వాడు ఎంది కాదమ్మా యముడు మన రీతి ఇంటికి వెళ్ళాడంట ఎవరికైనా ఫేవర్ వస్తే ఫ్రూట్స్ తీసుకెళ్తారు వీడు ధర్మామీటర్ తీసుకెళ్లాడు బావయ్యా నేను వాడితో పనిచేయలేను వాడి కంపెనీకి ఆపోజిట్ గా వేరే కంపెనీ పెట్టి నా టాలెంట్ తో కార్తీక్ అని తొక్కేస్తాను ఎవరో టాలెంట్ గురించి మాట్లాడుతున్నారు కావాలా పిలిచినట్టు మన అటుపుడు తొక్క మీద కాలేస్తేనే మూడు నెలలు లగలపోయావు ఇంకా నన్ను దొక్కేయాలని చూస్తే లైఫ్ లో లగలేవు బావా నాకు పెట్టమ్మా అనే ఏ ప్లీజ్ నువ్వు మరి అంత ప్రేమగా పలా ఓకే ఈ హార్ట్ తట్టుకోలేదు నువ్వు నానా నన్ను పోగొడుతున్నప్పుడే వచ్చా అయినా ఆఫీస్ విషయాలు అమ్మకి చెప్తారండి అమ్మ ఫేస్ చూసే మిమ్మల్ని కట్ చేయకుండా మీ శాలరీలు మాత్రం కట్ చేస్తాను సంతోషించండి అసలు నువ్వేమనుకుంటున్నారా నా గురించి చెప్పనా చెల్లెమ్మా కొంతమంది అమ్మాయిలు రాకెట్ లో పైకి వెళ్తంటే మరి కొందరు వాకెట్ లో ముగ్గులు వేసుకుంటున్నారు నువ్వు రెండింటికి పనికిరావు చూడమ్మా ఇది ఏంటో అడగాలంట అడగమ్మా మీ నాన్నగారి వాళ్ళకి ఆఫీస్ లో రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంట ఇంట్లో వస్తున్నాను కదమ్మా అక్కడ కావాలంటున్నా చాలా అవమానంగా ఉంది అవమానమా నేను ఈ కంపెనీ పెట్టాకే మనం ఈ పొజిషన్ కి వచ్చాం నేను ఆడుకునే గేమ్స్ డెవలప్ చేసి కంపెనీ పెట్టాను మన ఫ్యామిలీ నీ స్టేజ్ లో నిలబెట్టాను ఇవాళ మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టాను అంటే ఏంటి ఇప్పుడు సన్మానం చేయమంటావా పెళ్లి చేయమంటున్నా అప్పుడే తొందర ఏంట్రా ఇట్స్ మై లైఫ్ ప్లానింగ్ మా నువ్వు ఎంత ప్లాన్ చేసినా లాభం లేదు పైన నాయన ఈ పాటికి నీకోసం ఎవరో చేసే ఉండెక్ ఆకాశం భూమి మధ్య దూరం వెంట కనీసం చూడ్డానికి అవి రెండు కలుస్తున్నట్టుంటాయి మీరు అలా కూడా ఉండట్లేదు మీరిద్దరు నాకు రెండు కళ్ళు నా కళ్ళ ముందే మీరిద్దరూ కొట్టుకుంటుంటే చూడలేకే ఈ నిర్ణయం తీసుకున్నాను ఇప్పటికైనా మారండి కనీసం నన్ను వెతికేటప్పుడైనా మీరిద్దరు కలిసి వెతుకుతారని ఆశిస్తున్నాను ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను ఇరవై నాలుగు గంటల లోపల దివ్య మన ఇంట్లో ఉండాలి బయటికి వచ్చిందంట పేట మొదల డెడ్ టైం వచ్చింది వాళ్ళిద్దరి కంటే ముందు మనమే దాన్ని పట్టుకోవాలి వాళ్ళ ముందే చేసేయాలి చెన్నైలో చదివించాడు అది చదివిన తిరిగిన ఫ్రెండ్స్ తెలిసిన రిలేటివ్స్ అన్ని చోట్ల అసలే కన్ఫ్యూజన్ లో బతుకుతున్న మనుషుల్ని ఆ దేవుడు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తుంటాడు అందుకోసం పని కట్టుకొని కొంతమందిని సృష్టించాడు ఈ అమ్మాయి పేరు అనుష్క అందరూ స్వీటీ అని పిలుస్తారు లక్ లో కంటే లాక్ అవడం లో కిక్ ఉంటుందని ఫీల్ అయ్యే క్యారెక్టర్ ఏదైనా దొరకపోతే తన ఫస్ట్ చాయిస్ లాక్ అవడం లాస్ట్ చాయిస్ లాక్ అవడం ఇప్పుడు ఈ బాల్ ఎందుకు లాక్ ఉంటుందో తెలియాలి అంటే కొంచెం బ్యాక్ వెళ్ళాలి మా కంపెనీ మీ టీం ని కొనాలని ఫిక్స్ అయింది అమ్మాలని మేము ఫిక్స్ అవ్వలేదు మిస్టర్ జాన్సన్ మీరు ఈ టీం ని ఫైవ్ మిలియన్స్ కి కొన్నారని తెలుసు ట్వంటీ మిలియన్ యూరోస్ ఇస్తాను డీల్ క్లోజ్ చేస్తే బయలుదేరతాను నీ మనీ నీ ఆడియన్స్ రెండు టీం కొనాలంటే సరిపోవలంతే కసిపో గేమ్ చూసి వెళ్ళిపో చూడానికి గోల్ వేస్తే కదా బాల్ పత్తుకుని ఒక స్టెప్